Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, మీరు గమనించగలరు. ఇక్కడ రాయబడి ఉంటున్నది, నీతిని కృపను అనుసరించి నడుచువాడు జీవమును కృపను ఘనతను పొందుతాడని ఇక్కడ లేఖనం సెలవిచ్చుతున్నది. ఎప్పుడైతే మనము నీతిగా ప్రవర్తిస్తామో, కృపని అనుసరిస్తామో, తప్పక ఆ కృప అన్నది మనల్ని నిత్యత్వానికి నడిపిస్తుంది, నిత్య జీవాన్ని ఇస్తుంది. అంత మాత్రం కాదు, కానీ ఆ కృపే మనం మనల్ని కృపలో నడిపించి ఘనతని కూడా మనకి అనుగ్రహించబడుతుంది. చాలామంది ఘనత కోసం ప్రయాసపడుతూ ఉంటారు. అయితే ఘనత కోసం ప్రయాసపడేవారు నీతిని అనుసరించక జీవిస్తూ ఉంటారు. తత్ఫలితము నీతిని అనుసరించకుండా పోవడాన్ని బట్టి, ఘనతను పొందాలని ప్రయాసపడడాన్ని బట్టి, వారు నీతిని అనుసరించకుండా పోవడాన్ని బట్టి ఘనతను కోల్పోతున్నారు. అయితే ఈ దినము వాగ్దానాన్ని వింటున్న ఓ దేవుని కుమారుడా, కుమార్తె, నీవు నీతిని కృపని అనుసరించి నడుచుకును. అప్పుడు నీవు జీవమును కృపను ఘనతను పొందుకోగలుగుతావు. అది గమనించి ఎప్పుడు కూడా నీ నీతిని, నీ యథార్థతను విడిచిపెట్టద్దు. ఎప్పటికీ కూడా యథార్థంగా ఉండు. ఏ విషయంలో అయినా సరే నమ్మకంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లో నీ యథార్థతను విడిచిపెట్టద్దు. ఎందుకంటే యథార్థతను విడిచిపెట్టినట్లయితే నువ్వు కృపను విడిచిపెట్టినట్లయితే అవుతుంది. నువ్వు యథార్థతను విడిచిపెట్టినట్లయితే జీవాన్ని వదిలిపెట్టినట్టుగా అవుతుంది. కనుక గమనించి నీ యథార్థంగా ప్రవర్తించు, కృపని అనుసరించు, జీవాన్ని కృపను మరి ఘనతను పొందుకొని దైవాశీర్వాదమును పొందుకుంటావు. గమనించి ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ ఘనమగు నామమునకే స్తోత్రాలు అర్పించుచున్నా. దేవా, ఈ దినమందు మీరు మాతో మాట్లాడిన వాగ్దానము కొరకే స్తోత్రం. ఈ వాగ్దానాన్ని మాలో ఫలింపచేయండి, దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.